అందరికీ నమస్కారం. మనం ఈరోజు శ్రీ ఆదిశంకరాచార్యుల వారు రచించిన సౌందర్య లహరి నుంచి 29వ శ్లోకాన్ని పారాయణ చేసుకుందాం. దీనిని నిత్య పారాయణగా చేసుకోవడం వలన క్రూరులు దుష్టులు నుండి మనకి రక్షణ కలిగిస్తుంది అమ్మ. ఆ విషయం మనం తెలుసుకుని దీన్ని నిత్యపారాయణలో చేర్చుకుని చదవటం మనం అలవాటు చేసుకుందాం. ఇది కలియుగం కదండి, మనకి ఎదురయ్యే వాళ్ళందరూ క్రూరులు దుష్టులే. కాబట్టి వారి నుండి రక్షణ కావాలి అంటే అమ్మ అనుగ్రహం ఎంతైనా పొందాలి. కాబట్టి మనం ఈ 29వ శ్లోకాన్ని పారాయణ చేసుకుని అందరం తరిద్దాం. కిరీటం వైరించం పరిహారపురకైటభవిదః కఠోరే కోటీరే స్ఖలసి జహి జంభారి మకుటం ప్రణమ్రేష్వేతేషు ప్రసభముపయాతస్య భవనం భవస్యాభ్యుత్థానే తవ పరిజనోక్తిర్విజయతే అంటూ ఈ శ్లోకానికి మనకి స్వామి అర్థం చెప్పారు. నీ మందిరమునకు నీ పతియగు పరమేశ్వరుడు వచ్చిన తరుణములో నీవు వెనువెంటనే స్వాగత వచనములతో ఎదురేగి ఆయన్ను పలకరించుటకు లేచి ముందుకు సాగు ప్రయత్నములో నుండగా దారిలో నీకు సాష్టాంగ దండ ప్రణామములు ఆచరించు స్థితిలో ఉన్న బ్రహ్మ విష్ణు ఇంద్రాదుల యొక్క కిరీటములు నీ పాదములకు అడ్డు తగలవచ్చునన్న ఉద్దేశముతో వీటిని జాగ్రత్తగా దాటుచూ నడువమని చెప్పు. నీ పరిజనుల మాటలు సర్వోత్కృష్టముగా ఉన్నవి. పత్నికి పతి సేవే ముఖ్యం. అందుకు అమ్మవారే ఆదర్శం. భర్త రాకను తెలుసుకున్న నీవు పరుగు పరుగున వెడుతూ ఉంటే నిన్ను చూసి దేవతలంతా కిరీటాలు వంచి నమస్కరిస్తుంటే కఠినమైన కిరీటాలు తగిలి నీ పాదాలు నొచ్చుకుంటాయని నీ సఖులు వారిని హెచ్చరిస్తుంటే నీవు పరమశివుని సేవకు వెళ్ళి నమస్కరిస్తావు. అమ్మా, నీవు నిజంగా పతివ్రత శిరోమణివి తల్లి. ఓ దేవి, ఒకానొకనాడు నీ భవనానికి నీ పతి అయిన పరమశివుడు విజయం చేశాడు. ఆ సమయంలో బ్రహ్మ విష్ణువు ఇంద్రుడు మొదలైన వారు నీకు సాష్టాంగ దండ ప్రమాణములు ఆచరిస్తున్నారు. శివునికి స్వాగతం పలకటానికి నీవు గబగబా ఎదురేగుతున్నావు. అప్పుడు నీ చెలికెత్తలు పరిజనులు, అమ్మ నీ ముందు వైపున బ్రహ్మదేవుని కిరీటం ఉంది, అటుపక్కన కైటభమర్ధనుని కిరీటం ఉన్నది, ఇటువైపున జంభారి కిరీటం ఉన్నది, జాగ్రత్త తల్లి, అవి నీ కాళ్ళకు తగిలి నీకు బాధ కలిగిస్తాయి అని హెచ్చరిస్తున్నారనమాట. చూసారా, అక్కడున్న సఖులు కూడా ఆ అమ్మవారి మీద ఎంత భక్తితో మెలుగుతున్నారో. మనం ఒక గురువు దగ్గర కానీ ఎవరి దగ్గరైనా మనం సేవ చేయగలిగితే అట్లాగే వారికి ఎటువంటి ఆపద రాకుండా వారు చూసుకోగలరు. కానీ వారికి మనం చేసే సేవలో ఆ ప్రయత్నం ఉండాలన్నమాట. అలా ప్రయత్నం చేస్తూ అందరి అనుగ్రహము పొందాలి, ఆ గురువుల అనుగ్రహము, భగవంతుని అనుగ్రహము కూడా పొందాలని కోరుకుంటూ ధన్యవాదములు.